Hello friends, welcome back to my channel. Ustaad Ram Pothineni, dashing director Puri Jagannath కాంబినేషన్లో వచ్చిన మూవీ డబుల్ ఇస్మార్ట్. మరి ఈ మూవీ ఎలా ఉందో ఈ రివ్యూలో చూద్దాం. కథ విషయానికి వస్తే international famous don Big Bull Sanjay Dutt కి బ్రెయిన్ ట్యూమర్ ఉందని, 3 మంత్స్ లో చనిపోతానని తెలుస్తుంది. ఒక డాక్టర్ ద్వారా మెమరీ ట్రాన్స్ఫర్ ఉంటుందనే విషయం తెలుసుకుని ఈ మెమరీ ట్రాన్స్ఫర్ కి సెట్ అయ్యే వాళ్ళ కోసం వెతుకుతున్న టైంలో హైదరాబాద్ లో ఉన్న ఇస్మార్ట్ శంకర్ కి ఆల్రెడీ మెమరీ ట్రాన్స్ఫర్ సక్సెస్ అయిందని తెలుసుకుంటాడు. ఇస్మార్ట్ శంకర్ ని బిగ్ బుల్ ఎలా డీల్ చేశాడు, బిగ్ బుల్ Sanjay Dutt కు ఇస్మార్ట్ శంకర్ కి మధ్య ఉన్న రిలేషన్ ఏంటి, చివరకు ఏం జరుగుతుందనేదే మిగతా కథ. ఈ సినిమా పాజిటివ్స్ విషయానికి వస్తే hero Ram energetic mass performance, heroine Kavya Thapar glamour, stylish don Big Bull గా Sanjay Dutt, police station action sequence. ఇక నెగిటివ్స్ విషయానికి వద్దాం. ఆడియన్స్ ఎక్స్పెక్టేషన్స్ కి రీచ్ అవ్వకపోవడం, ఆకట్టుకొని కథా కథనం, మిస్ అయిన పూరి మార్క్, లాజిక్ లేని సీన్స్, వర్కౌట్ అవని కామెడీ ట్రాక్, వీక్ క్లైమాక్స్. ఫైనల్గా నేను చెప్పేది ఏంటంటే మీరు ఇస్మార్ట్ శంకర్ చూసి డబుల్ ఇస్మార్ట్ పై హై ఎక్స్పెక్టేషన్ పెట్టుకుని మూవీకి వెళ్తే డిసప్పాయింట్ అవ్వడం గ్యారంటీ. ఏదైనా మిరకిల్ జరిగి ఈ సినిమాను మాస్ ఆడియన్స్ కనికరిస్తే తప్ప ఈ సినిమా గట్టెక్కడం కష్టం. That's all in this review friends. Thank you for watching.